అదే మాదిరిగా ప్రత్యేక హోదా నాడు తెచ్చాడా తమ్ముళ్ళు? తెస్తాడా అని అడుగుతున్నా. ఇంకో పక్క రాజధానిని సర్వనాశనం చేశాడా లేదని అడుగుతున్నా. ఇప్పుడు రాజధాని ఉందా అని అడుగుతున్నా. మన రాజధాని, మన రాజధాని, మన రాజధాని. అందుకే నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈ రోజు మేము తీసుకొచ్చినటువంటి మేనిఫెస్టో మీరు చూస్తే మిత్రుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ విశాఖపట్నంలో ఆయన తిరగనీయకుండా చేస్తే, నేరుగా అక్కడి నుంచి బయట పంపిస్తే, మొట్టమొదటిసారిగా నేనే వెళ్ళి హోటల్లో నోవోటల్ విజయవాడలో ఉంటే సంఘీభావాన్ని తెలియజేశాను. నేను జైల్లో ఉంటే నేరుగా వచ్చి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒకే మాట చెప్పాడు, ఓట్లు చీలడానికి వీలు లేదు, కూటమి ఏర్పాటు చేయాలని చెప్పి ఆచరించిన వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. రాజకీయాల్లోనే కాదు, నిజ జీవితంలో కూడా ఒక hero power star Pawan Kalyan. ఒక ఆశయం కోసం ముందుకొచ్చాడు. నేను అందుకే మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, ఈరోజు మేము కలిసి సూపర్ సిక్స్ ఇచ్చాం, ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చాం, modi గ్యారంటీ ఉంది, ఇవన్నీ కలిపి అమలు చేస్తాం. సామాజిక భద్రత కోసం పింఛన్లు పెంచుతాం. ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయలు పింఛను ఏప్రిల్ మొదటి తారీఖు నుంచే మీ ఇంటికిచ్చే బాధ్యత మాది. జూలైలో ఏడు వేలు ఇస్తాం బకాయిలతో కలిపి. చంద్రన్న బీమా ఇస్తా. ఎవరన్నా సహజ మరణం అయితే ఐదు లక్షలు, యాక్సిడెంట్ అయితే పది లక్షలు. బీసీ డిక్లరేషన్ ఇచ్చాం, లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం, వాళ్ళని ఆదుకుంటానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. కాపు సంక్షేమానికి కట్టుబడి ఉంటాం. రవాణా రంగంలో పనిచేసే డ్రైవర్స్ అందరికీ పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి ఎక్స్గ్రేషియా ఇస్తాం. చెత్త మీద పన్ను రద్దు చేస్తాం. విద్యుత్ ఛార్జీలు నియంత్రణ చేస్తాం. డ్రగ్స్ గాని గంజాయి గాని వంద రోజుల్లో ఉక్కు పాదంతో అణిచివేస్తారని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే మాదిరిగా.